ఒక స్వీకరించాలని కోరుతున్నాను. ఇలాగా మన సత్యన్న గారు మన మహిళల కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు మనకు బస్సు వచ్చింది, మళ్ళా ఇప్పుడు పెట్రోల్ బంక్ కూడా వస్తుంది.
ఏందన్న అయిపోయింది, బయలుదేరుతున్నాం.
ఇలాగా మన ప్రభుత్వం మన కోసం ఎన్నో ఎన్నో సదుపాయాలు తెస్తున్నారు.
సారు ఆల్రెడీ నీకు ఫోన్ చేయన్నాడు, 10 నిమిషాల బండి ఎక్కుతా, రెడీ ఉండమన్నాడు.
అందరూ అన్ని సద్వినియోగం చేసుకొని అందరూ మంచిగా పైకి రావాలని అందరినీ కోరుచు ఈ చిన్న అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా మొదలు మహిళా సంఘాలకే చీరలు పంపిణీ చేయాలని ఒక సంకల్పం ఉన్నా మేమందరం కూడా 18 సంవత్సరాల నుండి ప్రతి ఒక్క వ్యక్తికి, పెన్షన్ పొందే వ్యక్తికి, మహిళా సోదరులందరికీ కూడా రాష్ట్రంలో చీరలు ఇవ్వాలని చెప్పినాం. ప్రతి ఒక్క సోదరిమణికి, ఆడబిడ్డకి ఈరోజు చీరలు మరి అందించే విధంగా గ్రామాల్లో చీరలు కూడా మరి చేరుకోవడం జరిగిందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక మహిళా సంఘాలకే కాదు చీరలు, మహిళా సంఘంలో చేరని వ్యక్తికి కూడా వృద్ధాప్య పెన్షను, వితంతు పెన్షను, వికలాంగుల పెన్షన్ పొందేటువంటి మా ఆడబిడ్డలందరికీ కూడా ఈ చీరలను అందిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ చీరలు కూడా మీరు కట్టుకున్నాక మీకే తెలుస్తుంది చీరల సంగతి మాకంటే ఎక్కువ. మంచిగా నాణ్యతతో కూడినటువంటి చీరలను ఇప్పుడు పీడీ గారు చెప్పినట్టుగా మంచి చీరలను ఈరోజు సిరిసిల్ల కానీ ఇంకా ఇతర ప్రాంతాల్లో చేర్చి సెలెక్ట్ చేసుకొని మన సీతక్క కూడా మంచి చీరలను కూడా సెలెక్ట్ చేసి ముఖ్యమంత్రికి చూపెట్టి, ఇగో ఈ చీర రేటు ఇది, చీరలు ఇవి అని సెలెక్ట్ అయిపోయిన తర్వాతనే మనం ఈరోజు పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన పీడీ గారు, మండల సమైక్య అధ్యక్షురాలు, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు, అదేవిధంగా వివో సంఘ నాయకురాలు, డ్వాక్రా గ్రూప్ లీడర్స్, మండల సమైక్య కార్యవర్గం, ప్రతి ఒక్క సోదరిమణికి, సోదరులకు, పత్రికా మీడియా సోదరులకు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మనం ఈ రోజు 30 రూపాయల చీర దుబాయ్ నుంచి తెచ్చి మన ముఖం మీద పడేసి దాంట్లో కూడా కమిషన్లు దొబ్బారు. అలాంటి చీరలు కాకుండా ఈరోజు మంచి క్వాలిటీ ఉన్న చీర బాగాలేదని నాకు చెప్పండి, నేను నేరుగా ముఖ్యమంత్రి గారికి చెప్తా, ఆ దివ్య మేడం ఐఏఎస్ ఆఫీసర్ చెప్తా, చెప్పి ఇంకా సవరణ చేసి రాబోయేటువంటి రోజుల్లో మీకు ఆ చీరలను కూడా సరిచేసి మంచి నాణ్యతతో కూడినటువంటి మా ఆడబిడ్డలకు చీరలు ఈ ప్రభుత్వం అందించే విధంగా మరి ముఖ్యమంత్రి గారు మీతో సోదరుడిగా, తమ్మునిగా, శాసనసభ్యులం మేము మంత్రులందరం కూడా మీరు భాగస్వాములం అవుతామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
కనుక ఈ విషయాలు చెప్పింది ఏ ఒక్కటి తప్పైనా నేలకు ముక్కు రాకడానికి సిద్ధం. మీరు గత 10 సంవత్సరాల్లో చెప్పిన మాట ఒక్కటి చేశారని అడుగుతున్నాం. 1వ తారీఖు వచ్చే వరకు వాళ్ళు చేసిన అప్పుకు 1,83,000 కోట్లు అసలు మిత్తి కట్టాం. ఇంకా 7 లక్షల కోట్ల అప్పున్నది. అప్పు ఇచ్చినోడు ఊకుంటాడా? అసలు కట్టాలి, మిత్తి కట్టాలి, మన స్కీములు నడవాలి. 1వ తారీఖు వచ్చే వరకు ఆడబిడ్డలకు ఆర్టీసీకి 400 కోట్లు కట్టాలి, కరెంటు బిల్లు 280 కోట్లు కడితేనే ఇంట్లో కరెంటు ఫ్రీగా ఇస్తారు. అదే విధంగా బియ్యానికి కూడా 4,000 కోట్లు కట్టాలి. ఈరోజు మరి మనం ఇవన్నీ విషయాలు కూడా మీరు ఆలోచన చేయాలి. సన్న బియ్యం భారతదేశంలో ఏ ప్రభుత్వం కూడా ఇస్తలేదు. కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే ఈ ప్రజలకు తెలంగాణ సన్న బియ్యం అందిస్తున్నాం. కనుక మీరందరూ కూడా ఆలోచన చేసి రాబోయేటువంటి సర్పంచ్ ఎన్నికలు 11, 13వ తారీఖు నాడు ఉన్నాయి. 11, 13వ తారీఖు నాడు వచ్చే రోజుల ఎన్నికలు ఉన్నాయి. ఆ ఎన్నికల్లో ఈ ప్రభుత్వాన్ని నిలబెట్టిన కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపండి, గండ్ర సత్తన్నకు తోడుగా ఇవ్వండి. వాళ్ళని వేసుకొని తప్పు చేస్తే నేలకు ముక్కు రాకిస్తా. రాష్ట్రంలోనే నిధులు ఎక్కువ నిధులు తెచ్చి ఈ రోజు పొలాల పోయే ఆయకట్టు కానీ, స్కూల్ బిల్డింగ్లు కానీ, అదేవిధంగా నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కానీ, అవినీతికి తావు లేకుండా ప్రభుత్వ పథకాల్లో ఇందిరమ్మ ఇళ్ల విషయంలో, మహిళా సంఘాల విషయంలో, రేషన్ కార్డుల విషయంలో, భూముల పట్టాల విషయంలో ఒక్క రూపాయి లంచం లేకుండా తీసుకున్న కటకటాలు లెక్కించే విధంగా నేను చూస్తాను. ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సిఐకి చెప్పా, 2 కోట్లు ముంచారని చెప్పిండ్రు. 2 కోట్లు వసూలు చేయాలని చెప్పినాం. 1,17,000 కోట్లు వసూలైనాయి. కోటి కోటి 17.